Modi ఉంటే ధైర్యం అన్నారు, మోదీ ఉన్నా సున్నా.
సరే, సెక్యూరిటీ ఫెయిల్యూర్స్, దుర్మార్గపు పాలన, ఒక దుర్మార్గపు పాలనతో మొదలైంది భారతదేశపు. ఇంకా టె*ర్రరిస్టులు అందరూ ముస్లి0లే. ఒకే మతం నుంచి ఇంతమంది ఎందుకు వస్తున్నారు?
సంవత్సరానికి ఒక 2 ఉగ్రదాడులు జరిగి దీని గురించి చాలా పెద్దగా భూతద్దంలో పెట్టి చూపించి ముస్లింలను తిడుతున్నారు.
ఒక చేతిలో ఖురాన్, ఒక చేతిలో
అబ్దుల్ కలాం కానీ లేకపోతే షానాజ్ హుస్సేన్ గారు కానీ మీరు వాళ్ళ గురించి మాట్లాడారు కానీ ఇలా ఉగ్రవాదులు దొరికినప్పుడల్లా మా మతం మీద పడి ఏడుస్తారేంటి అని అంటున్నారు.
నెత్తిన కూర్చోబెట్టుకున్నాం. వాడు ఏం చేశాడు? ఈ దేశపు ఎన్ఐఏ వాళ్ళ లిస్టులు ఇతర దేశాలకు వచ్చాయి.
ఒకప్పుడు అణచివేతకు గురయ్యారు, లేకపోతే వెనక
ఎవరు మా అణిచివేతకు గురైంది? మతం వేరే అయినందువలన వాళ్ళని చంపాలి అని అనుకునేటటువంటి దౌర్భాగ్యపు మనస్థితి మతం నేర్పించింది కాదది. సిగ్గు లేనటువంటి మనస్తత్వాలు. భారతదేశం రెండుగా విడిపోవడానికి కారణం ఏందో తెలుసా నీకు?
మతం మనం ఎంతవరకు సేఫ్ ఉన్నాం?
ఎక్కడున్నావమ్మా సేఫ్?
హిందువుల సొమ్ముతో హిందువులని చంపడానికి పెద్ద ప్లాన్.
ఎప్పుడైతే భయం అనేది ఉంటుందో ఆ రాజ్యంలో శాంతి ఉంటుంది. చంపేయమని వాళ్ళ గ్రంథాలు చెబుతున్నాయి.
మీరు ఖురాన్ చదివారండి? ఆంజనేయ స్వామిని మంచిగా ఇట్లా వేలాడదీస్తారు, మనం పన్ను చూసి స్కాన్ చేద్దాం అనేసరికి ముస్లిం పేరు వస్తుంది.
బౌద్ధులు శాంతిని కోరుకునేవాళ్ళు. తుపాకులు పట్టుకొని వీళ్ళని చంపడానికి రెడీ అయ్యారు అని అంటే
ఒక హిందూ అమ్మాయి ఒక ముస్లిం అబ్బాయి వలలో పడడానికి కారణమే ముస్లిం అమ్మాయిలు అవుతున్నారు.
ఈ విషయంలో వాళ్ళది కాదు తప్పు, మనది.
వీళ్ళకి ఎందుకు బుద్ధి రావట్లేదు? ఎందుకు దిమాకులు పనిచేయట్లేదు?
నీకు r voice చేతిలో ఉందా?
ఉంది.
చెప్పు, నిజాలు చెప్పు ప్రజలకి.
islam లో ఉన్న ఐక్యత మరెక్కడా కనిపించలేదు.
ఎక్కడ ఐక్యత ఉందమ్మా? నువ్వు ఏ islam కంట్రీ ప్రశాంతంగా ఉందో చెప్పు నాకు.
వాళ్ళు ప్రశాంతంగా ఉంటే ఏంది, ప్రశాంతంగా ఉండకుంటే.
మీకు కొన్ని విషయాలు అర్థం కావట్లేదు.
ఎంతకాలం గుళ్ళకు పోయిన దగ్గర నుంచి సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరు ఎందుకు అందరూ బాగుండాలి?
కర్మ ఫలాన్ని అనుభవించక తప్పదు.
నిజంగా 2047 కల్లా bharat islam దేశం అయిద్దా?
2047 వరకు islam ఉంటుందా అని అడుగు.
ఉంటుందా?
ఈరోజు అనేక మంది ముస్లింలు ఎక్స్ muslim అనే పేరుతో, అక్కడ ఆర్ఎస్ఎస్ ఉందా, అక్కడ bjp ఉందా?
మోదీ ప్రభుత్వం అవసరం ఈరోజు భారతదేశానికి ఎంతవరకు ఉంది అనుకుంటున్నారు మీరు?
హిందువులకి ఎంత చేశాడో ఏం చేశాడో నేనైతే మాట్లాడను, కానీ
రాముడిని తీసుకొచ్చాడు అంకుల్, అంతకంటే ఏం తేవాలి ఆయన?
అయిపోయిందా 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 అయిపోయిందా?
మరి రాముడు వస్తే రామరాజ్యం వస్తుందనే కదా.
ఇది కూడా ఆయనకి ఇవ్వడానికి లేదు.
త్రిపుల్ తలాక్.
నీకేం ఆదాయం?
నువ్వేం జర్నలిస్ట్ అమ్మా నన్ను తిట్టుకున్నా పర్లేదు, నేనైతే ఇంకో 10 సంవత్సరాలు
నీ కోరిక కూడా ఫలించకపోవచ్చు. ఇప్పుడు దాకా దేశం డెవలప్మెంట్, ఇక నుంచి హిందూస్ డెవలప్మెంట్ జరుగుతుంది.
ఎక్కడ చూడు హిందువుల మీద అది జరిగింది ఇది జరిగింది.
నేను ఇంకా జరగాలనే కోరుకుంటాను.
చాలా సంతోషంగా ఉంది వింటుంటే.